ఈ అష్టాదశ దీక్ష సంపూర్ణ ఫలసిద్ధ్యర్థం ఋషితుల్య మహాపడిపు చేసుకోవడం. మరి వారి చేతుల మీదుగా, మరి మా చేతుల మీదుగా ఈ నారికేళ వృక్షాన్ని, ఆ ధర్మదండాన్ని, ధర్మదండం అంటే మంత్రదండం అని చాలా మంది అంటున్నారు తెలియక, ధర్మదండం అంటే సాక్షాత్తు అయ్యప్ప స్వామి. స్వామికి ఒక దీక్ష సంపూర్ణత్వం వచ్చిన తర్వాతనే ఆమెకు ఆ స్వామికి ధర్మదండం ఇస్తారు. అది స్వామివారి శబరిమలలో ఉన్నట్టు బంగారు కోవిల్లో గర్భాలయం వెళ్ళేసి అందులో ఆజ్యాన్ని దానికి మిళితం చేసేసి ఆజ్యం రాసిన తర్వాత మళ్ళీ మనకి ఇచ్చేస్తే అది తీసుకొచ్చేసి మనం ఇంట్లో పెట్టుకోవాలి. అది సా మనము పూజా మందిరంలో ఒక రాగి పాత్రలో బియ్యం పోసేసి అందులో పెట్టుకోవాలి. అది అయ్యప్ప స్వామిగా భావించేసి ఒక బుధవారమో శనివారమో స్వామికి విశేషమైనటువంటి ఆరాధన పూజా కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే చాలా ఇంత పెద్ద క్షేత్రం ఉంది, కానీ ఇక్కడ మరి ఉత్తర నక్షత్ర పూజ ఉంటుందో లేదో నాకు తెలియదు. చేస్తారా ఇక్కడ కొరట్ల సంతోషం. అట్లాగే ప్రతి మాత కూడా ఉత్తర నక్షత్ర పూజ రోజు అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళాలి. నెలలో ఒక్కరోజు కలియుగ వైకుంఠ వాసునికి శ్రవణ నక్షత్రం, పరమశివునికి ఆరుద్ర నక్షత్రం, శ్రీ సీతారామచంద్ర స్వామికి పునర్వసు నక్షత్రం ఎలాగో హరిహర పుత్ర అయ్యప్ప స్వామికి ఉత్తర నక్షత్రం. ఆ ఉత్తర నక్షత్రం ఒక్కరోజు అయ్యప్ప స్వామి దండం పెడితే మూడు వందల అరవై రోజులు స్వామిని దర్శించుకునే అవుతారు మాతలు. మీకు ఒక నిర్దిష్టమైన వయసు రావాలి. నిర్దిష్టమైన వయసు వచ్చినప్పుడు మీరు యాత్ర చేస్తారు. మరి అలాంటి మీ కొరకు అది దాని కళ్యాణ వ్రతము అంటారు. అఖండమైన సౌభాగ్యము. నరదృష్టి మీకు మీరు వినే ఉంటారు, నా మీద నరదృష్టి ఉందని అది అంటారు కదా. అలాంటి ఈ యొక్క మహాశాస్త్ర వారి కవచాన్ని చదివితే అలాంటి దృష్టి అంతా పోతుంది. నెలలో ఒక్కరోజు వస్తుంది. ఆ ఒక్కరోజు పొద్దున తల మీద స్నానం చేసేసి, ఇది మాతలు చేయవలసిన పని. చక్కగా అయ్యప్ప స్వామి చిత్రపటం ముంగట మంచి ముగ్గు వేసేసి, స్వామివారు పెట్టేసి ఒక తులసి మాల వేసేసి, ఒక కురుడి కొబ్బరికాయ బలగొట్టేసేసి, ఇందులో నెయ్యి నింపి ఒక పువ్వొత్తు వేసేసి, ఒక బియ్యం ఒక తండులంలో బియ్యం పోసి ఒక ముగ్గు వేసి అందులో పెట్టేసి ఆ స్వామివారి దగ్గర వెలిగించేసి మహాశాస్త్ర వారి కవచాన్ని చదవాలి. ప్రతి ఆలయంలో తమిళనాడు, కేరళ, కర్ణాటక విపరీతంగా మహాశాస్త్ర ఉత్తర నక్షత్ర పూజ జరుగుతుంది. నేను మహారాష్ట్రలో చెప్పాను. మహారాష్ట్రలో కిన్వట్ ఒక గ్రామంలో అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. ఒకసారి చెప్తే ఈరోజు మా ఉత్తర నక్షత్రము పదిహేను వందల రెండు వేల మంది మాత్రం వస్తారు మా గుడికి. ఆ ఒక్కరోజు వచ్చేసి అందరూ జ్యోతులు పట్టుకొని నిలబడతారు. ఇలా జ్యోతి వెలిగించుకొని నిలబడతారు. అక్కడ ఉన్నటువంటి ఆచార్యుడు పూజారి శర్మ గారు ఈ మహాశాస్త్ర వారి కవచాన్ని ఓం భ్రూం నమః పరాయ గోప్త్రే నమః స్వాహ అని ఒక్కొక్క మంత్రం చెప్పిన కొద్దీ ఆ కవచాన్ని అనుకుంటూ ఆ జ్యోతిని పట్టుకొని నిలబడతారు. ఒక అలౌకిక ఆనందం.
అద్భుతం అనిపించింది నాకైతే. అంటే అంతమంది ఒక ఒక్క మహారాష్ట్ర అంటే విశ్వాసం అక్కడ భక్తి పోయి బాగుండదు, మనకన్నా భక్తి ప్రపత్తి బాగుంటుంది ఒక మహారాష్ట్రలో. కనుక చెప్పడమే ఆలస్యం, ఆ తెల్లవారి నెల నుంచి ఉత్తర నక్షత్ర పూజ వైభవం జరుగుతుంది. మరి మన దగ్గర చాలా తక్కువ, ఏదో మొక్కబడికి ఏదో ఒకరు పది మంది వస్తే ఎక్కువ, అంతకన్నా ఎక్కువ రారు. అసలు ఈ ఉత్తర నక్షత్రం గురించి అవగాహన లేదు. మళ్ళీ నాకు నాకు తెలిసిన వరకు మనం ఏదో గుళ్ళో చేస్తున్నా అంటే చేస్తున్నాం, కానీ ప్రతి మాత ఇంట్లో చేయవాలి. మీకు ఇంట్లో వీలు కాకపోతే ఇంత పెద్ద కోవెలు ఉంది, కోరుట్ల శ్రీ ధర్మశాస్త్ర. ఆ క్షేత్రంకు ఆరు వచ్చేసి అందరూ చక్కగా దీపం వెలిగించుకొని ఆ దేవాలయంలో అందరూ నిలబడి ఆ ఉత్తర నక్షత్ర మహాశాస్త్ర కవచం చదివిన తర్వాత ఆ జ్యోతిని మీరు మనసులో దండం పెట్టుకొని ఆ జ్యోతిని పూజారి గారికి ఇవ్వాలి. అప్పుడు ఏమైతుంటే దేవాలయంలో మీ కోరికలన్నీ స్వామివారికి విన్నవించుకొని స్వామివారు చూస్తాడు. మీ అన్ని జ్యోతులన్నీ అందులో గర్భాలను పెడితే ఆ గర్భాలయం అంతా జ్యోతుల మయంగా వైభవంగా వెలుగుతుందండి. మా క్షేత్రం చేస్తాం, మాకు ఇంత రాదు కానీ ఒక యాభై అరవై మంది మా మాతలు వస్తారు. ఆ యాభై అరవై మంది జ్యోతులు మాత్రం గర్భాలను పెడతాం. అది మహాశాస్త్ర వారి కవచాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి శరణఘోష ఎలా నోటికి వస్తుందో శాస్త్ర కవచం నోటికి రావాలి. అప్పుడు ఉత్తర నక్షత్రం గురించి మంచి అవగాహన వస్తుంది. ఆ ఇంటి కుటుంబ సభ్యులకు సత్యనారాయణ వ్రతం లాగానే ఆ రోజు ఉత్తర నక్షత్రం రోజు మంచి చక్కగా ఇల్లు అలకేసి ముగ్గు పోసేసి ముగ్గేసేసి చక్కగా తయారు చేసుకొని దీపం వెలిగిస్తే మూడు వందల అరవై రోజు దర్శనం చేసుకునే భాగ్యం వాళ్ళ కలుగుతుంది. మనం మరి కొంత పుణ్యాన్ని ప్రతిపాదించవడం అవుతాం కాబట్టి స్వాములు దీని మీద శ్రద్ధ వహించాలి. అలాగే అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ వాళ్ళు శ్రద్ధ తీసుకుంటే ఉత్తర నక్షత్ర కవచం కూడా మీరు అక్కడ ఫ్లెక్సీ పెట్టచ్చు. పెట్టేస్తే చాలా మంది వాళ్ళందరూ మాకు ఫోటో తీసుకొని ఇంట్లో ప్రిపేర్ కావచ్చు. కనుక ఉత్తర నక్షత్రం గురించి తెలియపరచాలి. అలాగే ఆ రోజు ప్రొద్దున్న నుంచి ఆ మాత్రం కూడా ఫాస్టింగ్ ఉండాలి. ఉండి మళ్ళీ సాయంత్రం కూడా మీరు ఇంట్లో పెట్టుకున్నాం అనుకో జ్యోతి, మీరు గుడికి రాలేదు, ఇంట్లోనే జ్యోతి పెట్టేశారు. ఆ స్వామి వారి దగ్గర కొద్ది కాస్త కూస్తో నెయ్యి, ఏం ఖర్చు ఉందమ్మా, ఒక కొబ్బరికాయ వక్క, కొద్ది నెయ్యి, ఉప్పు పత్తి, కొద్ది నెయ్యి కొద్దిగా అదనంగా వేస్తుండాలి అంతే సాయంత్రం వరకు. అప్పుడు సాయంత్రం మళ్ళీ మీరు ఉత్తర నక్షత్రం గురించి మళ్ళీ చదువుకొని మీరు వండుకున్నటువంటి మహానైవేద్యాన్ని స్వామికి నివేదించేసి అప్పుడు మీరు వ్రతాన్ని ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. అది అద్భుతమైన వ్రతం అండి. మహాశాస్త్ర వారి కవచం ఉంటుంది. మీరందరూ కూడా దాన్ని పాటించండి. అలాగే మనం మాల వేసుకోవడం కాదండి, మాల వేసుకోవడం తాదాత్మ్యం చెందే భక్తి ఉండాలండి, అలౌకికమైన ఆనందం ఉండాలి. కనుక మరి అలాంటి ఆనందాన్ని పొందడానికి ఇలాంటి పడి పూజలు, మరి ఈ పడి పూజల వల్ల మనకు రమేష్ స్వామి ఇంత మంచి వైభవంగా ఏర్పాటు చేశాడు. చూత పల్లవ కదలీ స్తంభ పుష్పగుచ్చ అలంకృత్య పంచప్రస్థ పరిమిత ధాన్య రాశి పరికల్ప్య. చూత పల్లవారు స్వామికి అత్యంత ప్రీతిగా ఉన్నటువంటి చూత పల్లవారు. రెడీమేడ్ విగ్రహాలు కాకుండా, ఏదో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా, డెకరేషన్ కాకుండా అరటి చేతితో కష్టపడినా కానీ చాలా చక్కగా అద్భుతమైనటువంటి మండపాన్ని నిర్మించాడు. మరి ఇలాంటి కార్యక్రమాలకు చెందిన సమస్త భక్తులందరూ కూడా శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పరిపూర్ణ కరుణా కృపా కటాక్షం కోరుతూ కొద్ది క్షణాల లోపలనే ఒక మంచి సంకీర్తన బృందం, ఒక గురు సంకీర్తన పాడుతుంటే వారికి ధర్మదండాన్ని, నారికల వృక్షాన్ని ఇచ్చేస్తాం. నారికల వృక్షాన్ని ధర్మం తీసుకుని వాళ్ళు కొద్దిగా నడుస్తారు అక్కడ దాకా. మా స్వాములందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. మీరు వెంటనే దగ్గర కాలతీతం అవుతుంది. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. శుభ ఆశీస్సులు, శుభ ఆశీర్వచనం.